నమస్తే అండి. నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక స్వీట్ రెసిపీ తయారు చేసి చూపించేస్తున్నాను. దగ్గరలో శివరాత్రి పండుగ అయితే వస్తుంది కదా, దేవునికి నైవేద్యంగా పెట్టే పెసరపప్పు పాయసము ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే లైక్ చేసి హైప్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. పావు కప్పు పెసరపప్పుని ఒక బౌల్లో వేసి పెట్టుకొని నానపెట్టుకోవాలండి ఇవి. నెక్స్ట్ పావు కప్పులో సగం వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. అంటే 3 టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పు తీసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే లావుటైనా తీసుకోవచ్చు. సేమ్ అదే కప్పుతోనే హాఫ్ కప్పు వరకు సన్న సేమియా తీసుకున్నాను. మీకు నచ్చిన సేమియా అయితే తీసుకొని పెట్టుకోండి. సేమ్ అదే బౌల్తోనే ఒక కప్పు ఫుల్కి బెల్లంని ఈ విధంగా నల్లకొట్టి పొడి చేసి పెట్టుకున్నాను. ఇదే క్వాంటిటీలో తీసుకున్నారంటే మీకు కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. మీకు ఒకవేళ ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన పెసరపప్పుని ఒక 15 మినిట్స్ పాటు నానపెట్టాను. నానపెట్టడం వల్ల తొందరగా ఉడికిపోతాయి పెసరపప్పు అనేది. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంత వేసుకోవచ్చు. జీడిపప్పు వేగిపోయిన తర్వాత అందులోకి ఎండు ద్రాక్ష కూడా వేసుకొని బాగా దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా బాగా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసేసుకోండి. ఇక్కడ వేసిన జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష బాగా వేగిపోయాయి. వీటిల్ని ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. నెక్స్ట్ అదే కడాయిలోకి చూపించిన సేమియాను వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి నేను వేయలేదు. ఒకవేళ మీకు లేకుంటే నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే వేగిపోయాయి. వీటిల్ని ఒక బౌల్లోకి తీసేసుకొని బాగా చల్లార్చి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోనే చూపించిన పెసరపప్పును ఒక 15 మినిట్స్ పాటు నానపెట్టాను. క్వాంటిటీ అనేది ముప్పావు కప్పు వరకు వచ్చింది. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు నేను నీళ్ళు వేస్తున్నాను. ఒక కప్పు సరిపోతాయండి. నేనైతే ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పెసరపప్పు అనేది ఉడికించుకున్నాను. పెసరపప్పు అనేది పలుకుగా ఉండకూడదు, స్మాష్ అయిపోవాలి. అంత మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ పెసరపప్పు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, పెసరపప్పు అనేది ఈ విధంగా ఉడికిపోవాలి. మనం వేసిన ఒక కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ మంట పైన పెసరపప్పు ఉడికించుకుంటే నీళ్లు కూడా ఎక్స్ట్రాగానే పడతాయి. ఇక్కడ పెసరపప్పు ఉడికిన తర్వాత ఏ కప్పుతో మనము బెల్లము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి.
మీకు ఒకవేళ ఇంకా పాయసం అనేది పలుచగా కావాలంటే ఇంకా ఒక కప్పు ఎక్స్ట్రా ఈ టైంలోనే యాడ్ చేసుకోవచ్చు. నేను చేసిన పాయసము కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. మీకు ఇదే విధంగా కావాలంటే 2 కప్పుల వరకు నీళ్ళు వేసుకోండి. నీళ్లు మరుగుతున్న టైంలో ఈ విధంగా చూపించిన సగ్గుబియ్యంని వేసేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేయాలి. ఉండలు కట్టకుండా వేసిన వెంటనే ఒకసారి బాగా కలిపేసామంటే అవి విడివిడిగా అయిపోతాయి. అలా విడివిడిగా అయిపోయి బాగా మంచిగా అయితే ఉడికిపోతాయండి. ఇక్కడ నేను గరిటెతో అయితే కలుపుతున్నాను. గరిటెతో కలిపిన తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. గరిటెతో బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మూత అనేది పూర్తిగా పెట్టారంటే పొంగి కింద పడుతుంది. కొంచెం గ్యాప్ ఉంచి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇక్కడ మూత తీసైతే చూపిస్తున్నాను. 80% వరకు సగ్గుబియ్యం అనేది ఉడికిపోయాయి. మిగతా 20% ఆ వేడికే ఉడికిపోతాయండి. ఇక్కడ సగ్గుబియ్యం అనేది 80% వరకు ఉడికితే చాలు. ఇక్కడ 80% అయితే ఉడికాయి. ఉడికిన తర్వాత అందులోకి ముందుగా చూపించిన బెల్లం పొడి అయితే వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలపాలి. చూడండి, పెసరపప్పు అనేది మనకి నీళ్ళలో బాగా కలిసిపోయింది. ఆ విధంగా ఉడికించుకుంటేనే కమ్మగా ఉంటుంది ఈ పాయసం అనేది. కంపల్సరీగా పెసరపప్పు అనేది బాగా ఉడికించుకోండి. ఈ విధంగా బెల్లం వేసేసి ఒకసారి బాగా కలిపేశారనుకోండి, బాగా కరిగిపోతుంది. అందులో మనము పొడి కొట్టి వేసుకున్నాం కదా, ఇంకా తొందరగానే అయితే కరిగిపోతుంది. ఇక్కడ స్వీట్కి సరిపడా బెల్లం వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకోవాలండి. అంటే ఎక్కువసేపు అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికితే చాలు. అలా ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ టైంలో మనము ముందుగా వేయించి చల్లార్చిన సేమియాని వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేయండి. సేమియా సన్నటివి తీసుకున్నా కాబట్టి చాలా తొందరగా అయితే ఉడికిపోతాయి. నాకైతే జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే పట్టింది, అంతకు మించి ఎక్కువ పట్టలేదు. అలాగే సేమియా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసాం కదా, మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత తీసేసి ఈ విధంగా అయితే ఉడికించుకోండి. ఒకవేళ మీరు మూత పెట్టి ఉడికించుకోవాలంటే ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. సేమియా అయితే ఉడికిపోయింది. ఈ టైంలో మనము ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. వేసిన సేమియాలు, సగ్గుబియ్యం అలాగే పెసరపప్పు పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి కదా. ఈ టైంలో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఆఫ్ చేసిన తర్వాత ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, ఎండు ద్రాక్ష, అలాగే ఇలాచీ పౌడర్ నేను అప్పటికప్పుడు ఒక 4 నుండి 5 వరకు యాలకుల బుడ్డలు అయితే నలగొట్టి వేసానండి. అప్పటికప్పుడు నలగొట్టి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ టేస్ట్ యాడ్ అవుతుంది. యాలకుల పొడి వేసిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ గడ్డ నెయ్యి వేసాను. 1 టేబుల్ స్పూన్ వరకు, కరిగించిన నెయ్యి అయితే 2 స్పూన్ల వరకు పడుతుంది. నెయ్యి మీకు నచ్చినంత అయితే వేసుకొని మూత పెట్టేసి వదిలేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను.
చూడండి, ఈ విధంగా అయితే ఉంది ఒక 5 మినిట్స్ తర్వాత. అంతే అండి, పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఈ స్వీట్ రెసిపీ పెసరపప్పు పాయసం నచ్చితే ఈ శివరాత్రి పండుగకి వీలైతే ట్రై చేసి ప్రసాదంగా అయితే పెట్టండి. అలాగే పండుగలకి ప్రసాదంగానే కాదండి, ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాడీకి చలవ చేసేటివి కాబట్టి ఎండల కాలంలో అప్పుడప్పుడు కనీసం వారానికి 2-3 సార్లు ఈ విధంగా చేసుకొని తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వీలైతే ట్రై చేయండి. మరో మంచి రెసిపీతో వస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.